సర్వేంద్రియానం నయనం ప్రధానం అని పెద్దలన్నారని, అందుకే కళ్లను జాగ్రత్తగా సంరక్షించుకోవాలని మా సిరి సేవా సమితి అధ్యక్షురాలు గొంతిపల్లి మాలతి అన్నారు. ఆదివారం మా సిరి సేవా సమితి మరియు సుశీల నేత్రాలయం వైద్యులు సుధాకర్రావు ఆధ్వర్యంలో నగరంలోని సేవా సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి ఉపాధ్యక్షులు రవిశంకర్, ఉషశ్రీ, కమిటీ సభ్యులు రామాంజనేయులు, హరద, ఊర్మిళ, శేఖర్, వైద్య సిబ్బంది సుష్మా, అనుషారెడ్డి, సునీత తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామండి. ఈరోజు కర్నూలు కర్నూలు జిల్లా పాత బస్టాండ్లోని యస్నాప వీధిలో మాసిరి సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ సుధాకర్ గారిచే సుశీల నేత్రాలయం తరఫున ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఉంది. ఇది ముఖ్య ఉద్దేశం ఏమనగా మాసిరి సేవా సమితి తరఫున మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎప్పుడు బయటికి చెప్పుకోలేదు, ఇప్పుడు ఇలా చేసుకుంటున్నాము. ఇలా కార్యక్రమాలు ఎన్నో చేస్తూనే ఉంటాం. పేదలకి బియ్యం పంచడము, బట్టలు ఇవ్వడము, అలాగా వాళ్ళ మా బర్త్డేలు కానీ ఎవరైనా వస్తే కానీ వాళ్ళకి మాకు తోచిన సాయం చేయడం చేస్తున్నాం. ఈరోజు మాకు డాక్టర్ గారు సుధాకర్ సార్ గారు ఇలా హెల్ప్ చేశారు. మా వీధిలో వాళ్ళందరికీ కొందరు అక్కడికి వెళ్ళే చూపించుకోనికి అవకాశం లేని వాళ్ళు ఇక్కడ చూపించుకొని ఇక్కడ వీళ్ళకి ఈరోజు మేము కళ్ళద్దాలు ఉండే వాళ్ళకి ఉచితంగా సప్లై చేస్తున్నాం ఒక వారం టైంలో. అలాగే ఆపరేషన్ చేయాలన్న వాళ్ళకి ఆరోగ్య సార్ తరపున సుధాకర్ సార్ గారు ఫ్రీగా చేస్తామన్నారు. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అక్కడే చూస్తామన్నారు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక అరవై మంది వరకు ఓపీ చూసారండి. మాకు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మా సేవా కార్యక్రమాల్లో ఎన్నో కార్య ఇలా మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలనుకుంటున్నాం. ఈ ఈ సే మాశ్రీ సేవా సమితి అధ్యక్షురాలు గొందిపల్ల మాలతండి, మా అన్నయ్య వచ్చేసి రవిశంకరు ఉపాధ్యక్షులు అండి. దీనికి మా కుటుంబ సభ్యులు, మా టీం పది మంది ఉన్నాము. అందరి సహకారంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశారు? ఎన్ని రోజుల నుంచి నడుపుతున్నారు?
మేము వన్ ఇయర్ అయిందండి.
One year.
Last year March నుంచి స్టార్ట్ చేసాము.
ఇప్పుడు ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు?
ఇప్పుడు దాదాపు ఒక పది పదహైదు చేసామండి. ఏమంటే కొన్ని ఫస్ట్లో చెప్పలేదు, ఇంకా ఇది రిజిస్ట్రేషన్ అయ్యి చేసుకున్నాక పేపర్కి ఒక రెండు మూడు ఇచ్చామంతే. ఇప్పటి నుంచి చేసే దానిని ఇలా కొంచెం పబ్లిష్ చేస్తాం. ఇంతవరకు చేయలేదు ఇక్కడ. ఈ పంచుకొని చేసేది ఉంది కదా చెయ్యండి అనేసి అంటున్నారు. ఇలాగా పేపర్కి, టీవీకి, మీడియా మిత్రులు మాకు ఇలా సహకరించడం కూడా అందరికీ ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.